అందరికీ నమస్కారం. Welcome to నా రాజకీయ విశ్లేషణ. అందరికీ ఉన్న అనుమానం, అదేవిధంగా ఎంతోమంది TDP లీడర్లు కూడా ఉన్న అనుమానం, ఏకైక అనుమానం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు BJP తో పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? ఇది చాలామందికి అర్థం కాలేదు, చాలామందికి దాని వెనకాతలు ఉన్న రహస్యం కూడా తెలియలేదు. అయితే ప్రధానంగా మనం ఏపీ ఎన్నికల కోసం మాట్లాడుకున్నప్పుడు ప్రస్తుతం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యంత క్లిష్టమైన ఓటింగు, కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటింగు అత్యంత క్లిష్టంగా మారే అవకాశం ఉంది. అటు ప్రస్తుతానికి వైసీపీ పార్టీకి కొంత కాము కాపు సామాజిక వర్గం ఉంది, అదేవిధంగా TDP వైపు కొంత సామ కాపు సామాజిక వర్గం ఉంది, అదేవిధంగా జనసేన పార్టీ వైపు కూడా కొంత కాపు సామాజిక వర్గం ఉంది. అయితే ఈ కాపు సామాజిక వర్గమే అటు జనసేనకి వెళ్ళినా లేదా TDP కి వన్ సైడ్ వెళ్ళినా మాత్రం ఖచ్చితంగా వైసీపీకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వన్ సైడ్ అంటే కనీసం ఇటు TDP జనసేనకి ఇట్లు ఈ రెండింటికి కలిపి ఒక సెవెంటీ పర్సెంట్ పడినా, అటు వైసీపీ పార్టీకి థర్టీ పర్సెంట్ పడినా సరే ఖచ్చితంగా ఇది వైసీపీ పార్టీకి కొంచెం నష్టం కలిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దీన్ని గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కాపు సామాజిక వర్గంలో ఉన్న చాలా కీలకమైన పేరుగాంచిన కాపు సంఘ నాయకుల్ని BJP లోకి పంపించి BJP లో ఉన్న ఆ పెద్దలతో మాట్లాడి BJP ముఖ్యమంత్రి అభ్యర్థిగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక అభ్యర్థిని పెట్టినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆ కాపు సామాజిక వర్గం సంబంధించిన vote బ్యాంకింగు అటు జనసేన పార్టీకి కానీ ఇటు TDP పార్టీకి కానీ ఎట్టి పరిస్థితుల్లో పడే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. అప్పుడు ఆ కాపు సామాజిక వర్గం చెందిన vote బ్యాంకింగు BJP కి అటు TDP కి ఎక్కువ కొంత షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ vote కాపు సామాజిక సంబంధించిన vote చీలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు అవకాశాలు టూ పర్సెంట్ కావచ్చు, వన్ పర్సెంట్ కావచ్చు, గెలుపు అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కాపు సామాజిక వర్గం vote ఈసారి జరిగే ఎన్నికల్లో అత్యంత క్లిష్టమైనది కాబట్టి ఆ vote బ్యాంకింగ్ చీల్చే ప్రయత్నంలోనే ఈ కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తుల్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా BJP పార్టీలతో మాట్లాడి సెట్ చేద్దామని ప్లాన్ చేశారు. అయితే ఈ విషయాన్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మూడు రోజులు కూర్చొని BJP నాయకులతో సంప్రదించి మాట్లాడి BJP పార్టీతో కూడా ఆ TDP జనసేన పార్టీ పొత్తు పెట్టుకోవడం జరిగింది. దీనివల్ల TDP పార్టీకి జనసేన పార్టీకి పెద్ద ఉపయోగం అనేది అంటే పెద్దగా లేకపోయినా సరే మాత్రం ప్రత్యర్థి ఏదైతే వైసీపీ పార్టీ చేసే వ్యూహానికి చెక్ పెట్టేందుకు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేశారు తప్ప vote షేరింగ్ ఏదో మారుతుందనో లేకపోతే జీరో పాయింట్ ఫైవ్ లేకపోతే వన్ పర్సెంట్ ఉన్న BJP ఓటింగ్ వల్ల తెలుగుదేశం పార్టీకి కానీ అటు జనసేన పార్టీకి కానీ పెద్ద ఉపయోగం లేదు. కానీ కేవలం వ్యూహంలో మాత్రమే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాన్ని బీట్ చేయడం కోసం మాత్రమే BJP తో పొత్తు పెట్టుకున్నారని కూడా మనం విశ్లేషించుకోవచ్చు. పొత్తు పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం ఈ యొక్క ఒకే ఒక్క అంశం ప్రధానమైన కారణం అని కూడా మనం చెప్పుకోవచ్చు. Thank you.